ఇది ఏ ఆగు, ఇది అట్లేదు ఏంది ఉమ్, తీసినావుగా.
ఉప్మా తిన్న తర్వాత shaniga gudalu అయితే తింటున్నాము.
నీళ్ళంపి.
shaniga gudalu ఉడకబెట్టిన అని చెప్పినా కదా మార్నింగ్ వీడియోలో, అవైతే కొన్ని కొన్ని అయితే తింటున్నాము. ఇవి మార్నింగ్ breakfast లో కొన్ని యాడ్ చేసుకొని తినాలంట. అందులో సాల్ట్ వేసి ఉడకబెట్టిన దాంట్లో ఉప్పు, కారం, ఆనియన్స్, పచ్చిమిర్చి ఏవి లేకుండా తినాలి. తిన్న తర్వాత అయితే కూరగాయలు చదురుకోవాలి.
చదరాలే. ఇవి తిన్న తర్వాత అయితే చదువుతా.
మా ఆయన కూరగాయలు అక్కడ పెట్టేసి నాన్ వెజ్ తేవడానికి అయితే వెళ్ళిండు.
Thank you.
స్పెషల్ ఏం చేస్తాడో తెలియదు. పిల్లలకు గుడాలు వేసి ఇచ్చి నేను తిని తిన్న తర్వాత అయితే కూరగాయలు చదురుతున్నాను. వారం పది రోజులకు సరిపడైతే కూరగాయలు అయితే తెచ్చిండు. ఇవన్నీ మళ్ళీ ఒక దాంట్లో చదురుకొని అయితే పెట్టుకోవాలి. కూరగాయలు ఇంట్లో లేకుంటే ఏం తోయట్లేదు, ఏం వండాలనేది కూడా అర్థమవుతలేదు. టమాటాలు ఇట్లా కవర్ పెట్టి అడుక్కు పెట్టుకోవాలి, ఎందుకంటే ఏమన్నా పండి పండిన కూడా అట్లా రసం పడుతుంది. ఇది మెంతికూర కాడలు తెంపి వేసుకోవాలి. టమాటాలు ఇల్లు చదిరి పెట్టుకున్న, ఫ్రిడ్జ్లో సరిపెట్టుకున్న. నచ్చితే లైక్ చేయండి.